2030 నాటికి ఏ ఏ కారణాలు తగ్గిపోయే ఉద్యోగాలు, ఏ ఉద్యోగాలకి పెరిగే ఉద్యోగాలు అసలు చూద్దాం. అంటే 2000 ఏ కారణంగా తగ్గిపోయే ఉద్యోగాలు, ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా తగ్గిపోయే ఉద్యోగాలు, అలాగే ఆర్టిఫిషియల్ ద్వారా పెరిగే ఉద్యోగాలు అసలు చూద్దాం. బ్యాంకు టెల్లర్ క్లర్క్స్ ఉద్యోగాలు 40% తగ్గిపోవచ్చు. పోస్టల్ సర్వీస్ క్లర్క్స్ ఉద్యోగాలు కూడా 40% తగ్గిపోవచ్చు. డేటా ఎంట్రీ క్లర్క్స్ ఉద్యోగాలు కూడా 38% తగ్గిపోవచ్చు. క్యాషియరు, టికెట్ క్లర్క్ ఉద్యోగాలు కూడా 37% తగ్గిపోవచ్చు. అడ్మినిస్ట్రేటివ్ అసిస్టెంట్ల ఉద్యోగాలు కూడా 36% తగ్గిపోవచ్చు. ప్రింటింగ్ రిలేటెడ్ ట్రేడ్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఉద్యోగాలు కూడా 20% తగ్గిపోవచ్చు. అలాగే door to door sales workers ఉద్యోగాలు కూడా 18% తగ్గిపోవచ్చు. అలాగే గ్రాఫిక్ డిజైనర్ ఉద్యోగాలు 17% తగ్గిపోవచ్చు. లీగల్ ఆఫీసర్ ఉద్యోగాలు 15% తగ్గిపోవచ్చు. టెలి మార్కెటర్స్ ఉద్యోగాలు 15% తగ్గిపోవచ్చు. అలాగే ఏఐ ద్వారా పెరిగే ఉద్యోగాలు ఏముంటాయంటే డేటా స్పెషలిస్టులకి ఉద్యోగాలు పెరగచ్చు, ఫిన్టెక్ ఇంజనీర్లకి ఉద్యోగాలు పెరగచ్చు, ఏఐ మెషిన్ లెర్నింగ్ నిపుణులకి 80% ఉద్యోగాలు పెరగచ్చు, సాఫ్ట్వేర్ అప్లికేషన్ డెవలపర్స్కి 60% ఉద్యోగాలు పెరగచ్చు, సెక్యూరిటీ మేనేజ్మెంట్ నిపుణులకి 57%, డేటా వేర్ హౌసింగ్ నిపుణులకి, ఎలక్ట్రిక్ వెహికల్ స్పెషలిస్టులకి, యూఐ అండ్ యూఎక్స్ డిజైనర్స్కి 43%, డెలివరీ సర్వీస్ డ్రైవర్స్కి 42%, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ స్పెషలిస్టులకి 41%, డేటా అనలిస్ట్ నిపుణులకి 40%, ఎన్విరాన్మెంట్ ఇంజనీర్లకి, ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ అనలిస్టులకి, డెవాప్స్ ఇంజనీర్లకి, రెన్యూబుల్ ఎనర్జీ ఇంజనీర్లకి ఉద్యోగాలు వస్తాయన్నమాట. ఇలాంటి ఉద్యోగాలు కొత్తగా వస్తాయన్నమాట. ఈ డేటా స్పెషలిస్ట్ అని, ఫిన్టెక్ ఇంజనీర్లని, ఏఐ మెషిన్ లెర్నింగ్ నిపుణులని, సాఫ్ట్వేర్ అప్లికేషన్ డెవలపర్స్ అని, సెక్యూరిటీ మేనేజ్మెంట్ నిపుణులని, డేటా వేర్ హౌసింగ్ నిపుణులని, ఎలక్ట్రిక్ వెహికల్స్ స్పెషలిస్టులని, యూఐ అండ్ యూఎక్స్ డిజైనర్స్ అని, డెలివరీ సర్వీస్ డ్రైవర్స్ అని, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ స్పెషలిస్టులని, డేటా అనలిస్టులని, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్స్ అని, ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ అనలిస్టులని, డెవాప్స్ ఇంజనీర్లని, రెన్యూవబుల్ ఎనర్జీ ఇంజనీర్లు, ఇలాంటి కొత్త ఉద్యోగాలు సృష్టిస్తారన్నమాట. ఈ విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొంతమంది ఉద్యోగాలు పోగొడుతుంది, కొంతమంది ఉద్యోగాలు సృష్టిస్తుంది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.